Welcome to our channel. ఈరోజు మనము బీ ఫార్మ్స్ గురించి పూర్తిగా తెలుసుకుందాము. ఇంగ్లీష్ మాట్లాడాలంటే ఈ బీ ఫార్మ్స్ అనేవి వాటి ఉపయోగం చాలా అవసరం. వీటి గురించి పూర్తిగా మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ అసలు బీ అంటే ఏంటి? బీ అంటే ఉండటం, ఉండు అని గుర్తుపెట్టుకోవచ్చు. బీ ఇక్కడ మనకి నాలుగు రూపాలుగా చెప్పుకోవచ్చు. మనకి ఫస్ట్ వన్ వచ్చేసరికి వర్బ్ వన్ అంటారు, నెక్స్ట్ వచ్చేసరికి verb two, next one verb three, last one verb four. ఇక్కడ వర్బ్ వన్ అంటే ఏంటంటే ప్రెజెంట్ అనమాట. వీటికి ఏం ఉపయోగిస్తారు? యామ్, is, are ఉపయోగిస్తారు. అదే మనకి పాస్ట్ టెన్స్ అనుకోండి, యామ్ is ఆర్కి పాస్ట్ టెన్స్ వచ్చేసరికి వజ్, వర్. అదే మనకి వర్బ్ త్రీ అనుకోండి, అది బీన్ అవుతుంది, బీన్. వర్బ్ ఫోర్ అయితే మనకి బీయింగ్ అంటారు. ఇదండి సింపుల్. మీకు ప్రజెంట్లో అయితే యామ్, is, are అంటారు, పాస్ట్ టెన్స్ అయితే వజ్, వర్ అంటారు. అదే వర్బ్ త్రీ అనుకోండి బీన్ అంతే. ఇక్కడ వర్బ్ ఫోర్ బీయింగ్. ఇప్పుడు ఈ క్లాస్లో మనము యామ్, is, are గురించి తెలుసుకుందాం. అసలు యామ్ ఎప్పుడు ఉపయోగించాలి, ఈజ్ ఎప్పుడు ఉపయోగిస్తారు, ఆర్ ఎప్పుడు ఉపయోగిస్తారు తెలుసుకుందాం. ఇప్పుడు మనము యామ్, is, are గురించి తెలుసుకుందాం. యామ్ అంటే ఏంటి? మనకి ఉన్నాను అర్థం. యామ్ అంటే మీనింగ్ ఉన్నాను. ఉన్నాను అంటే మనకి I am Bujjibabu, నేను బుజ్జిబాబు అయి ఉన్నాను. I am Ramya, I am Shweta, any name, I am Suresh. అంటే ఇక్కడ నౌన్ గురించి చెప్తుంది. నౌన్ గురించి చెప్పేటప్పుడు మనకి యామ్ ఉపయోగిస్తారు, ఉన్నాను అని చెప్పటం ప్రజెంట్లో. I am a teacher, నేను టీచర్ అయి ఉన్నాను, నేను టీచర్ అయి ఉన్నాను. I am a doctor, నేను డాక్టర్ అయి ఉన్నాను. I am an engineer, నేను ఇంజనీర్ అయి ఉన్నాను. ఉన్నాను అంటే ఇక్కడ ఏం చెప్తుంది? ప్రొఫెషన్ తెలియజేస్తుంది. అదే మనకి I am in Vijayawada, నేను విజయవాడలో ఉన్నాను. I am in Vijayawada అనేది ప్లేస్ని తెలియజేస్తుంది. I am in a room, నేను రూమ్లో ఉన్నాను. I am in Hyderabad, I am in USA, ఈ విధంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి I am happy, నేను సంతోషంగా ఉన్నాను, నేను సంతోషంగా ఉన్నాను అని చెప్పడం. లేకపోతే I am tall, నేను ఎత్తుగా ఉన్నాను, నేను ఎత్తుగా ఉన్నాను. నౌన్ యొక్క క్వాలిటీని తెలియజేస్తూ ఉంటాయి, నామవాచకం యొక్క విశేషణం అన్నమాట. లేకపోతే నెక్స్ట్ ఏం చెప్పొచ్చు? I am a good girl, I am a good boy. Good అనేది కూడా మనకి అడ్జెక్టివ్ అనమాట. ఈ విధంగా చూడండి ఒకసారి, ఉన్నాను అనేది నాలుగు సిచ్యువేషన్ ఉపయోగించాం.
ఇప్పుడు ఈజ్ గురించి చెప్పుకుందాం. ఈజ్ ఎప్పుడు ఉపయోగిస్తారంటే హీ వచ్చినా, షీ వచ్చినా, ఇట్ వచ్చినా, రామ్ వచ్చినా ఈజ్ ఉపయోగించాల్సి ఉంటుంది. హీ అంటే ఉన్నాడు, షీ అంటే ఉంది, ఇట్ అంటే ఉంది, ప్రెజెంట్ అనమాట. ఇప్పుడు రామ్ అంటే ఉన్నాడు. ఇక్కడ చూడండి, he is Rajesh, అతను రాజేష్ అయి ఉన్నాడు, అతను రాజేష్ అనమాట. Next one she is Shweta అని రమ్య అని చెప్పొచ్చు, ఏదైనా చెప్పొచ్చు. అదే ఇట్ అనుకోండి, it is a mobile, it is a pen, అది పెన్ అయి ఉంది. రామ్ is a boy, అతను ఒక అబ్బాయి అంటే ఆ విధంగా ఉపయోగిస్తారు. అదే మనకి ప్రొఫెషన్ అప్పుడు ఉపయోగించారు అనుకోండి, మన he is a doctor profession అనమాట. షీ వచ్చింది అనుకోండి, she is a doctor. ఇక్కడ వచ్చేసరికి it is a mobile అంటే ఇట్కి రాదండి, ఇక్కడ ప్రొఫెషన్ రాదు. నెక్స్ట్ వన్ రామ్ వచ్చింది అనుకోండి, రామ్ is a doctor అంటే రాము డాక్టరే ఉన్నాడు, ఈ విధంగా చెప్పాలి. నెక్స్ట్ వన్ ప్లేస్ అప్పుడు కూడా మనకి ఉపయోగిస్తారు. He is in Hyderabad, అతను హైదరాబాద్లో ఉన్నాడు. She is in Hyderabad, ఆమె హైదరాబాద్లో ఉంది. ఇట్ అది హైదరాబాద్లో ఉంది. Ram is in Hyderabad, Ram హైదరాబాద్లో ఉన్నాడని చెప్పుకోవాలి. He is happy, adjective అంటే మనం చెప్పుకున్నాం కదా, క్వాలిటీని తెలియజేస్తూ ఉంటుంది నౌన్ యొక్క. నెక్స్ట్ వచ్చేసరికి she is happy, ఆమె సంతోషంగా ఉంది. It is happy, అది సంతోషంగా ఉంది. Ram is happy, Ram సంతోషంగా ఉన్నాడు. ఇంతేనండి, చాలా ఈజీ. He, she, it, రామ్కి ఉన్నది, ఉన్నాడు, ఈ విధంగా మనం గుర్తుపెట్టుకుంటే చాలండి. నెక్స్ట్ ఇప్పుడు మనము ఆర్ గురించి చెప్పుకుందాం. ఆర్ అంటే మనం ఎప్పుడు ఉపయోగిస్తారంటే ప్లూరల్ సబ్జెక్ట్ వచ్చినప్పుడు ఉపయోగించాల్సి ఉంటుంది. ఈ ప్లూరల్ సబ్జెక్ట్ అంటే ఏంటంటే వి, you, they, boys అనమాట. ఇప్పుడు ఉన్నారు, ఉన్నాము అని చెప్పడానికి అనమాట. ఇక్కడ వి వచ్చింది అనుకోండి, we are boys, మేము అబ్బాయిలమై ఉన్నాము, we are boys అని చెప్పాలి. You are boys అంటే మీరు అబ్బాయిలు. అదే you singular ఉపయోగించవచ్చు. You are a boy, నువ్వు ఒక అబ్బాయివి అని చెప్పొచ్చు, గర్ల్ అని చెప్పొచ్చు, ఎనీథింగ్. They are boys, అబ్బాయిలు, వారు అబ్బాయిలు అని చెప్పాలి, ఉన్నారు. నెక్స్ట్ మనము we are students, మనము విద్యార్థులము. We are teachers ఏం చెప్పొచ్చు అండి, టీచర్స్ చెప్పొచ్చు, we are workers అని చెప్పొచ్చు, we are employees అని చెప్పొచ్చు. అదే యూ వచ్చింది అనుకోండి, you are students, మీరు విద్యార్థులు. They are students, వారు విద్యార్థులు అని చెప్పాలి. బాయ్స్ are students, అబ్బాయిలు విద్యార్థులు అని చెప్పాలి. ఇక్కడ ఉన్నాము అని చెప్పటం. నెక్స్ట్ ఒకసారికి ప్లేస్ ముందు ఉపయోగిస్తామని చెప్పుకున్నాం కదా. We are here, మేము ఇక్కడ ఉన్నాము.
You are here, నువ్వు ఇక్కడ ఉన్నావు. They are here, వారు ఇక్కడ ఉన్నారు. Next boys are here. బాయ్సే కాదండి, ఇక్కడ ఎనీ ప్లూరల్ నేమ్ మీరు ఉపయోగించుకోవచ్చు. అది మనకి స్టూడెంట్స్ అనో చెప్పొచ్చు, ఎంప్లాయీస్ చెప్పొచ్చు, వర్కర్స్ చెప్పొచ్చు, ఎనీ మనకి కౌస్ అనొచ్చు, ట్రీస్ అని చెప్పొచ్చు, ఎనీ థింగ్స్ అన్నమాట, వస్తువులు కూడా చెప్పుకోవచ్చు. బాయ్స్ are here, వీటికి ఆర్ ఉపయోగించాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి we are clever, మేము తెలివైన వాళ్ళము. We are clever. You are clever, మీరు తెలివైన వాళ్ళు. ఇక్కడ యు అనేది నీవు కూడా చెప్పొచ్చు, నువ్వు తెలివైన వాడివి, తెలివైన దానివి అని చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి they are clever, వారు తెలివైన వాళ్ళు. Boys are clever, girls are clever, అమ్మాయిలు తెలివైన వాళ్ళు. ఏదైనా మనకి ప్లూరల్ నేమ్ చెప్పుకోవచ్చు అనమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. యామ్ is are అంటే ఉన్నాము, ప్రెజెంట్ అనమాట. ఇప్పుడు చేస్తున్న పనికి ఇవి ఉపయోగించాల్సి ఉంటుంది. నెక్స్ట్ క్లాస్లో వజ్ వర్ గురించి చెప్పుకుందాము. అవి కూడా ఇదే విధంగా మీకు అర్థం విధంగా మీకు వివరిస్తాను. మీకు ఈ క్లాస్ బాగా అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఈ క్లాస్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి వారికి షేర్ చేయండి. వారికి కూడా ఉపయోగపడితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. Thank you for once again. Please like, share and subscribe our channel for more videos.